మనం కరీంనగర్ పోయి రావాలంటే పోతామా?
పోము.
బండి కావాలి, బస్సు కావాలి అని అంటాం. కరీంనగర్ కంటే ఎక్కువ నడుస్తాం పొద్దంతా.
ఏది, అడవులల్లో?
అడవులలో గొర్రెలతోని తిరిగే కాడ నడుతూనే ఉంటాం. ఇక తిరుగుడే తిరుగుడు. ఒక్కసారి కూడా గ్యాప్ ఉండదు.
దూప మరి ఎప్పుడన్నా నీళ్ళు దొరుకుతాయా అప్పుడప్పుడు కొద్దిగా కష్టం?
నీళ్ళు అంటే ఇక కొన్ని అప్పుడు ఇంకా వెనకటోళ్ళు చెలిమలు ఇంత మట్టి తీసి చెలిమను అంత చల్లి దాంట్లో తెల్లగా వచ్చినాక బొర్ల పడి మన గొర్రెలు తాగినట్టు తాగేది.
అబ్బా. అంతేనా?
గొర్రెలు తాగినట్టు తాగేది.
నీళ్ళు.
మళ్ళీ సద్దిలా, సద్ది అనేది ఏంటిది? మన పేగులలో కట్టుకుపోయేది.
పేగులలో సద్ది.
పేగులలో మడికద్దకు తీసుకుపోయి పేగులలో కట్టుకొని పోయి.
అంటే కూరలు పెట్టుకోకపోదురు ఎక్కువ.
కూరలు పెట్టుకోపోదు. కూరలు పెడితే అంత ఈ పంటదా? ఆ సద్ది, ఆ తొక్కును కూడా లోపల సంటర్లో అన్నంలో పెట్టి మొత్తం చుట్టూ అన్నం పెట్టుకొని పేగుల మూల కడతారు.
అంటే ఇంత ఘోరమైన పరిస్థితి వేరే వాళ్ళకు ఉంటుందా ఎవరికన్నా?
ఇక అంత కష్టం ఎవరు చేయలేరు.
మరి ఒకప్పుడు ఈ గొర్రెలు కాసే వాళ్ళకు అంగీలు కూడా దొరకకపోదురు కానీ.
బరివాతనే ఉందరు.
ఎందుకు?
వెనకటి అంచు దోతులు కట్టుకొని బరివాత వాళ్ళకు ఆ రోజులల్లా మరి అంగీలు అంటే.
గొంగడి కంపల్సరీ ఉండేదా?
గొంగడి కంపల్సరీ. గొంగడి మీద ఒకటి సన్న బట్ట వేసుకునేది, మన పంచె. పంచె లాంటిది వేసి ఆనబెట్టినాక ముసురుకు ఆ తడిచినప్పుడల్లా ఒకసారి పిండి మళ్ళీ దానికి మళ్ళీ వేసుడే.
ఆహా, గొంగడి మీదకెళ్ళి.
గొంగడి మీదకెళ్ళి వేసుకుంటే దీని తడవది. పక్కకి వేసుకొని పండుకున్నా కానీ, చెరువులు తెగిపోయినా కానీ పక్క తడవపోనట. అంత వెచ్చగా ఉన్నదట మన ఇంట్లో ఉన్నట్టు.
Okay, okay.
అప్పుడు, ఇప్పుడు ఇండ్లలో పెడతారు మందలు, అప్పుడు ఇండ్లలో ఎందుకు పెట్టారు? అప్పుడు నేను చిన్నప్పుడు మొత్తం మందలు అడవిలోనే ఉంటుండే.
అడవిలో ఉంటుండే.
ఆ ముసురు కాడ పడేస్తే అవి తోడేళ్ళు తినేటి, తోడేళ్ళు తినుడు, ఎట్లా చేసేటి, అవి తినే కాడ తినిపోతుండే కానీ.
గొర్రెలు.
గొర్రెలు తింటుండే.
వామ్మో.
తిన్నా కానీ అప్పుడు మందలు బాగా పెరిగినాయి. ఇప్పుడు ఉన్నాయా?
అవి తినేది తినంగా కూడా పెరిగినాయి.
పెరిగినాయి.
బరకత్ ఉన్నది.
మనిషికి 200.
రోగాలు ఎక్కువ లేవు.
మనిషికి 200 గొర్రె ఉండే ఒక కుటుంబానికి. ఇప్పుడు 50 ఉంటే ఎక్కువ, 50 ఉంటే అవి సాదడానికి కూడా కష్టమే. 50 కొట్టుకుపోయి తీసుకొచ్చడానికి కూడా కష్టమే.
మరి గొర్రెలు కాసేటోళ్ళు గొంగడి ఎవరు నేసేటోళ్ళు?
కురుమల్లే.
అంటే ఇంటికాడ.
ఇంటికాడ వాళ్ళు. వీళ్ళు మన
అంటే మీరు కత్తిరించి వెంటనే తీసుకుపోయి ఇంటికాడ.
ఊరు కత్తిరించి ఇస్తే అప్పుడు సిక్కాలు. సిక్కాలు దొక్కపోయి ఇంటికాడ ఇస్తే ఆడోళ్ళంతా ఏకుదురు. మిషన్ లేక.
ఏకుదురు. బేష, చేత్తోటి, బేష
మన ఇప్పుడు మన బీరా పండుగ ఏకరా?
బేషకట్టతోటి ఏకుతారు.
ఉన్ని అటు ఇటు అంత చిక్కు పక్కు చేస్తారు అన్నట్టు. ఏకి, దాని పల్లెరకాయలు తుత్తులు అంతా తీసి ఏకి ఇస్తే ఇల్లు.
కదురు, దాంతో అడిగేది ఏంటిది? కదురు.
కదురు.
కదురుతోటి అడుగుతారు. దారం తయారైతుంది.
అడిగి దాన్ని మళ్ళా కుదురు ఇంకోటి, ఇంకో దానికి ఎక్కిస్తారు. ఈ చిన్నది అడిగేది ఉంటుందా? ఇంకోటి పెద్దది ఉంటుంది, దానికి నాలుగు మూలలు ఉంటుంది, చూసినావా? చూసినావా? ఆ నాలుగు మూలలు దానికి ఎక్కిస్తారు దీన్ని అంతా. దీన్ని అంతా దానికి ఎక్కించి, ఇక గొంగళాలు కట్టేవాళ్ళకి ఇస్తారు.
ఆహా.
ఇక ఈ గొంగళ్ళు నేసిన
చింతగింజలు బట్టి అంబలి.
అంబలి.
చింతగింజలు మన గుడాలుగా ఉడకబెట్టినట్టు ఉడకబెడతారు.
ఎవరు, ఐలన్న, కడారి ఐలన్న? ఓకే, ఓకే.
కుండలల్లా, కుండలల్లా.
జిల్లా కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి. ఓకే.
సరి చేసి.
గొర్రెల పెంపకదారుల సంఘం అధ్యక్షుడు, రామడుగు మండల్, కడారి రాయుడు. కఠోర వాస్తవాలను, కురుమలు పడ్డటువంటి కఠోర వాస్తవాలను, అడవులలో గొర్రెలు మేసే క్రమంలో కురుమలు అనుభవించినటువంటి అనుభవాలను రాయుడు
ఇప్పుడు 1000 రూపాయలు ఇస్తే గొర్రెలను కత్తిరించడానికి కత్తురుగా. అప్పుడు రెండు గొర్రెలు, ఐదు గొర్రెలు, ఐదు గొర్రెలు ఇస్తే కత్తిరించుకపోదురట. మన కత్తెర వచ్చి మనకు ఉన్నిచ్చి వాళ్ళు ఐదు గొర్రెలు ఉన్ని తీసుకొని పోదురట కైకిలి కింద.
ఆహా, ఐదు గొర్రెల ఉన్ని వాళ్ళకు.
వాళ్ళు తీసుకొని పోదురట.
అదే కైకిలి.
కైకిలికి ఎంత చెప్తా, ఎన్ని గొర్రెలు చెప్తున్నా కైకిలి మేము కత్తెర చేస్తామంటే, వాళ్ళే కడుగుదురట, పొద్దుగాల వచ్చి కడుగుదురట. కడిగి ఎన్ని గొర్రెలు ఇస్తే మాకు కైకిలికి అంటే, ఓ ఐదు గొర్రెలు చెప్తా పోరా, రాపో అని అంటే మంది ఎగబడుదురట అప్పుడు.
అబ్బో.
ఇప్పుడు వస్తారా? 1000 రూపాయలు ఇస్తానన్నా కానీ ఒక్క మనిషి రాడు.
ఒక్క మనిషి రాడు
కత్తిరించడానికి. ఇప్పుడు నేను కత్తిరిస్తా. నాకు వస్తుందా పని? నేను అప్పుడు నేర్చుకున్నా అది.
అంటే కత్తిరించే ముందు మంచిగా కడుగుతారా గొర్రెలను?
మంచిగా ఒక రోజు ముందు కడగాలి.
కడగాలి.
కడిగినాక తెల్లారి కత్తిరేయాలి. లేకపోతే ఆ రోజు కూడా కడగచ్చు ఎండాకాలం అయితే. ఎండాకాలం అయితే ఆ రోజు కడగచ్చు, ఆ రోజే కత్తిరేయచ్చు. పొద్దున కొట్టుకుపోయి కడిగి మళ్ళీ కత్తిరేయచ్చు. మంచిగా ఉంటుంది అన్నట్టు. పనితనం అనేది తొందర తొందర అయిపోతుంది అన్నట్టు.
మరి అడవులలో ఈ గుట్టలు ఎక్కి దిగే క్రమంలో మీకు ఏమైనా దెబ్బలు తాకితే ఏ విధంగా మీరు?
ఇక ఆకుపసరు పోసేదే. మన వెనకట వీరయ్య దేవుడు గారు చెప్పినట్టు ఆకుపసరు పోసేదే.
ఆకుపసరు ఏదన్నా ఒక
ఇక లేకపోతే అడవిలో డాక్టర్ ఎక్కడి, మందు ఎక్కడిది?
ఇంకా నల్లాలం వాడుతుంటారు, నల్లాలం.
నల్లాలం, ఇక ఆసనాలం, మహాబీర్ అంటారు చూసినా, దాన్ని పోతారు. దాన్ని అప్పటి దాన్ని బట్టి ఇప్పుడు ఏదైనా గాయం అయితే గాయం మందు అని కూడా పోయేదారా? గాయం మందు అని ఉంటుంది ఒకటి, మన చిన్న చిన్న ఆకులు ఉంటాయి ఇంత పొడుగు. దాన్ని పోతారు.
నిన్న ఒక గొర్రెల కాపరి ఇంటర్వ్యూ తీసుకుంటుండే ఆర్టీవీలో. ఆయన గొర్రెలు మేపుకుంటా రోడ్డు వెంబడి పోయేటప్పుడు బండ్లోళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, రేయ్ మలుపు అటు మలుపు ఇటు మలుపు అని బెదిరిస్తారట. బెదిరించే అసలు కనీసం కొంచెం పక్కకు జరపని ఒక నిదానంగా అనరు కాబట్టి ఆయన ఏం చేసిండంటే చులకనగా చూస్తారు.
మాట్లాడలేరు. చులకన చూస్తారు అన్నట్టు.
అంటే అప్పుడు ఆయన ఒక పాట రాసుకున్నట. ఆదివారము మీకు చుక్క కావాలే, ముక్క కావాలే.
అంటే అది మనం ఎత్తేనే.
ఆ ముక్క ఎక్కడిది, ఎందుకు చిన్న చూపు.
చుక్క కష్టజీవులు, గౌన్లోళ్ళు చుక్క అవుతారు, మనం ముక్క అవుతాం.
మనం ముక్క అవుతున్నాం. మరి ఆదివారం ఏ ఫంక్షన్ అయినా, ఏ పండుగ అయినా మాంసం కావాలి.
ఇప్పుడు వాళ్ళది కూడా కష్టమే, వర్షాలు పడితే తాళ్ళు ఎక్కడానికి వాళ్ళది కూడా కష్టమే.
కష్టమే.
అటు ఒక బ్రాండ్ షాప్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళను కొంచెం వెనక పట్టిస్తురు కానీ బ్రాండ్ షాప్ లేకముందు గాలి దగ్గరనే.
అవు. ఇప్పుడు ఏ పండుగ అయినా తీసుకో, పెళ్ళి కానీ, పుట్టెంటుకలు కానీ, లేకపోతే పురుడు కానీ, పురుడు కానీ, ఇలాంటి ఏ ఫంక్షన్ తీసుకున్నా తెలంగాణలో మాంసం లేనిది నడుస్తలేదు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎవరు తెచ్చిర్రు? ఇవి ఎట్లా వస్తున్నది మాంసం అనేది ఆలోచించినట్లయితే అది కురుమలు మొదటి నుంచి గొర్రెలను మేకలను అడవులలో మేపుకొని కఠోరమైనటువంటి కటిక అటువంటి చాలా అంటే అటువంటి జీవితం ఎవరు గడపరు అనుకుంటా. తొక్కేసుకోను లేకపోతే మరి దాన్ని ఏమంటే ఎల్లిపాయ కారం వేసుకొని చిక్కంలా.
కష్టం ఉంటుంది. ఎండాకాలం అయితే ఎండాకాలం విడిచినామంటే దచ్చోపల్లి అనేది తెలియదు, నా గుమ్లాపూర్ అనేది తెలియదు, రుద్దుర అనేది తెలియదు, కరీంనగర్ అనేది కొత్తపల్లి అనేది తెలియదు. మేత ఎంత దూరం ఉంటే ఎంత దూరం అయినా మేత దొరికితే అంత దూరం పోయి మేపేది. నీళ్ళు అప్పుడు మన ఇప్పుడంటే డబ్బా సంచులు కుట్టుకుంటారు, అప్పుడు ఎక్కడి పొలాల మీద నీళ్ళు తాగడం.
మరి మీకు గొర్రెలు బాగుంటాయి కదా, మీరు రోజు మటనే తింటారా?
ఏ రోజు మటన్
తినరు కదా. అంటే మీరు మేపుతారు కానీ అదే మీరు మామూలుగా మీరు సిటీలో తీసుకోర్రి, వారానికి 3 సార్లు అన్నా తింటారు.
తింటారు. మన ఏదైనా పండగ
మరి మీయే గొర్రెలు అడవిలో మీరు కోసి, మీరు పస్తులు ఉండి, మీరు ఉపవాసం ఉండి, ఇలా సమాజానికి అంత అద్భుతమైనటువంటి సమాజానికి మీరు ఒక 4 పూటల వారానికి
మన ఇప్పటోళ్ళు ఇంత కాయగూరలు అవి పెట్టుకొని కాయగూరలు తింటారు కానీ అంత ముందు వాళ్ళు తొక్కువే.
తొక్కే.
మామిడికాయ తొక్కు, చింతకాయ తొక్కు, టమాటా, అవే తొక్కులు.
మనకు అడవే దిక్కు, ఆక్సిజనే దిక్కు అయిపోయింది. కానీ
అప్పుడు తొక్కులు, పచ్చి పులుసు,
ఈ చెట్టే జీవనాధారం నీడకు.
నీడకు.
ఎండ కొడితే.
ఎండ కొడితే.
వాన కొడితే గొంగడే జీవనాధారం.
గొంగడే జీవనాధారం.
దప్పడం ఏదో ఉంటుంది.
పిడుగులు పడితే చచ్చిపోతే చచ్చిపోతుంది.
ఇక అది బతికినోడు బాగుపడ్డ.
గాచారం. పోంగా పోంగా ఏ చిలకల్లో చేనులో పాములు కుడితే కూడా
పాములు కుట్టేది అనేది అసలు వరకు లేనే లేదు. గొల్ల కురుమలకు పాములు కుట్టేది అనేది లేదు. పుట్ట కూడా
లేదు. కానీ వాస్తవం అంటే మన రాయుడు వాస్తావాలు మాట్లాడుకోవాలి. సరే, మనకు మన నమ్మకము పుట్టలు కుట్టాయని, కానీ కుట్టి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పుట్ట మీద పన్నా కానీ పాము కుట్టదని. ఇక అలా దురదృష్టమా అదృష్టమా దురదృష్టమా అనేది కానీ.
మెయిన్ ఏంటంటే ఇవన్నీ అటు ఇటు వస్తాయి కాబట్టి భయపడి దగ్గర రాకపోతారు.
బాగా అట్లా ఇప్పుడు ఎందుకంటే కంపల్సరీ గొర్రెలు మెదులుతాయి, అన్ని వండుకోవు కదా. అటు ఇటు మెదిలేసరికి ఆ స్పర్శ, భూమి స్పర్శతోటి పాములు అనేటివి కొద్ది దగ్గర రావు.
ఈ తొడేళ్ళు కూడా వెనకడ దేవుడు.
మరి మీకు ఈ మంద చుట్టూ మంచాలు వేసుకొని పండేట్టుకున్నాం మీరు?
మంచాలు ఎక్కడి? ఇదే పరుపులు.
ఇదే ఈ భూమేనా మీకు?
నేలనే పరుపులు.
అయ్యా.
ఒడ్డు మీద పడిన సందర్భాలు
ఒకటే ఒడ్డు మీద వర్షం పడితే కింద ఇంట్లో నీళ్ళు ఉంటాయి, మళ్ళీ నీళ్ళు ఉంటాయా? ఈ మళ్ళీ నీళ్ళు, ఆ మళ్ళీ నీళ్ళే. గొర్రెలు నిలబడి ఉంటాయి.
ఓకే.
అవి వండేటివి కాదు ఇక. వర్షం పడ్డా అంటే అవి నీళ్ళు పడతాయి. మనం నీళ్ళు పడ్డా అంటే ఎంతసేపు నీళ్ళు పడతాం? కట్టె అనుకొని అది గదవ కింద కట్టె పెట్టుకొని నిలబడి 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 ఆటల కథ ఏం చేస్తాడు?
నిద్ర నిద్ర.
కొంచెంసేపు నడవాల్సాలంటే ఏం చేస్తాడు? ఏదో ఒకటి కొంచెం ఎత్తు చూసుకొని దాన్ని నడవాల్సిందే.
పోనీ అడవిలో పొంగ పొంగ మేకలు గొర్రెలు ఎవరితో మాట్లాడాలన్నా కానీ ఒక మనిషి దొరకడు. దొరుకుతాడా?
అప్పుడు లేదు.
ఓ మాట మాట్లాడదాం వట్టిగా, టూకీగానే టైం పాస్ అయితలేదు, ఓ మాట మాట్లాడదాం అన్నా ఓ మనిషి దొరకడు.
ఇప్పుడు ఇప్పుడు 10 నిమిషాలకు మనిషి దొరుకుతాడు. ఫోన్లు చేయబట్టి.
ఓ వట్టిగా దగ్గరకు పోయి టైం పాస్ చేయొచ్చు.
హలో అంటే ఏడున్నావు అంటే గొర్రె మేపుతున్నాడు, మాత బాగుందా అంటే కూడా 10 నిమిషాల్లో దొరుకుతాడు.
దొరుకుతాడు.
అప్పుడు దొరకలేదు.
కానీ అప్పుడు అడవిలలో మేసేటప్పుడు ఎవ్వరు దొరకరు.
నీకు నాకు కలవాలంటే మందకత్తైనా కలవాలి.
అంతే.
నువ్వు నేను కలవాలంటే మందకత్తైనా కలవాలి.
చాలా అంటే ఘోరమైన పరిస్థితులు, కురుమల పరిస్థితులు, గొర్రెలు కాసే క్రమంలో కఠోర వాస్తవాలు చెప్పిన మా రాయుడు.
బాగా. నేను కూడా ఎండాకాలం ఒకటే పూటే, మధ్యాహ్నం అన్నం తినమంటే మళ్ళీ రాత్రి 8 దాకా అన్నం లేదు.
అబ్బా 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 అబ్బా.
పొద్దుగాల తినిపోయినావా?
మీకు శనార్థులు తెలియజేస్తున్నాం సమాజం తరఫున. రాయుడు గారు, మీరు ఇంత అద్భుతంగా మరి గొర్రెల మేకలు కాసి సమాజానికి సహకారం చేసినందుకు శనార్థులు తెలియజేస్తున్నాం.
కొంచెం కడిగిన.
అలాగే గౌడన్నను కూడా ఒకసారి చూడండి. ఇప్పుడే చెట్టు ఎక్కి చెమట గారంగా కూడా ఆకాశంలో పోయి కళ్ళును తీసుకొచ్చి మాకు పోస్తున్నందుకు గౌడుకు మరి రాయుడు గారికి ఇద్దరికి మా యొక్క శనార్థులు తెలియజేస్తున్నాము.